ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం నరకలోకం గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు నరకలోకంలో నీకు శిక్షలు అయిపోయినాయి, నువ్వు పుణ్యం కూడా చేసావు. మరి పుణ్యం చేస్తే స్వర్గానికి వెళ్ళాలిగా. స్వర్గానికి ఎవరు పంపిస్తారు? యమధర్మరాజే పంపిస్తాడు. ఎలా ఏంటో చూడండి. పుణ్యాత్ములను స్వర్గానికి పంపించేది యమధర్మరాజే. ఆయన అనుమతిని పొందిన పుణ్యాత్ములను దేవదూతలు వచ్చి సుందరానుపురాది నానాభరణాలను పెట్టి చక్కగా అలంకరించి నిన్ను సముద్ర గీతాలను పాడుతూ చక్కగా పాడుకుంటూ వాడికి అందమైన డ్యాన్సులు కూడా వేస్తూ, మనం పల్లెటూరులో చూస్తూ ఉంటాం, ఒక నాయకుడు వస్తున్న చుట్టుపక్కల డ్యాన్సులు వేస్తూ ఉంటారు లైక్ అలా. చందనాది దివ్య సుగంధాలను పూసి మొత్తం పరిమళ ద్రవ్యాలు కూడా నీకు రాసి పూసి మరింత హృదయ సుగంధాలను వెదజల్లే పూలమాలతో అలంకరించి అందమైనటువంటి పూలమాలతో నిన్ను అలంకరించి దివ్యకాంతులు వెదజల్లు విమానాలలో కూర్చుండబెట్టి స్వర్గానికి కొనిపోతారు. దివ్యకాంతులతో వెలుగొందుతున్నటువంటి ఒక విమానం అన్నది వచ్చి స్వర్గం నుంచి నిన్ను నరకం నుంచి నిన్ను స్వర్గానికి తీసుకుపోతారు. పుణ్య సమాప్తి తర్వాత నీ పుణ్యం అంతా కూడా ఇంక నీ పుణ్యకాలం అయిపోయిందని అంటారు. లైక్ ఆ వేళ స్వర్గంలో ఉన్నావు, ఎంజాయ్ చేసి అయిపోయింది, నీ టైం అయిపోయింది. ఆ తర్వాత నువ్వేం చేస్తావట? మరలా భూమిపై పుట్టవలసి వచ్చినప్పుడు పుణ్యం చేసిన వాళ్ళు ఎలా పుడతారట? సుక్షత్రియులుగాను, మంచి రాజవంశంలోనో మహాత్ములుగానో అట్టి వారింటనే పుట్టి పెరిగి పరిడిల్లుతారు, గొప్పగా ఎదుగుతారు. వీరికి ఈ జన్మలో బ్రహ్మాండమైనటువంటి భోగభాగ్యాలు అబ్బుతాయి. వాటిని వదిలి భగవంతుని పనినే చేస్తూ ఈ జన్మను చాలించి మోక్షాన్ని గనక పొందే అవకాశం ఉంటే హ్యాపీగా వీళ్ళు తీసుకుంటే మోక్షాన్ని పొందుతారు. మంచి కుటుంబంలో నువ్వు పుట్టావు, అద్భుతమైన భోగభాగ్యాలు నీకు, నాకు ఇవన్నీ వద్దురా అనుకున్నావు, మోక్షాన్ని పొందాలనుకున్నావు, భగవంతుని సేవలో తరిస్తున్నావు, ప్రజలకు మంచి చేస్తూ ఉన్నావు. ఇక నీకు మరు జన్మ మోక్షాన్ని పొందుతావు. పైన విష్ణులోకంలో నీకు అనేది ఒక స్థానం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవి రేపు ఒకసారి డిస్కస్ చేద్దాం.